Hi friends, welcome to my channel. ఈరోజైతే జస్ట్ ఒక్క టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. వీలైతే ఫైవ్ మినిట్స్లో కూడా రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్ స్వీట్ అనమాట. మనకి ఎవరైనా గెస్ట్లు ఇలాగ వచ్చినప్పుడు మనం ఈ స్వీట్ చేసి పెట్టేసామనుకోండి, చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో ఈజీ. దేంతో అనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం చూసండి, మీకే అర్థమైపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి, వీలైతే లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నాదైతే ఇక్కడ చిన్న కప్పు ఉంది. సో నేను ఆ కప్ తోటి ఒక నైన్ కప్స్ మురియాలు తీసుకుంటున్నానండి. ఆల్రెడీ రోస్ట్ అయిన మురియాలే, మనం ఫ్రై చేసుకోకపోయినా పర్వాలేదు. కాకపోతే జస్ట్ ఒక్క టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసామనుకోండి, దానికి ఉన్న ఫ్లేవర్ వాసన అనేది పోతుంది. సో అప్పుడు మనము ఇలాగ ఫ్రై చేసుకోవడం వల్ల అదే బెనిఫిట్ అండి. చూడండి, ఇలాగా జస్ట్ ఒక్క చిన్న స్మెల్ పోయినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. లేదు అనుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే తిన్నప్పుడు కొంచెం మిరియాల ఫ్లేవర్ రాదు ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల. మీరు కనుక ఫ్రై చేసుకోకుండా చేసుకుంటే కంపల్సరీగా చిన్న స్మెల్, అంటే మిరియాల స్మెల్ వస్తుంది, ఇంకేం స్మెల్ రాదు. సో ఇప్పుడైతే ఇలా అయితే ఫ్రై చేసుకున్నాము. దీన్ని మనం కూల్ అయిన తర్వాత ఇలాగ మిక్సీలో పెట్టుకొని మెత్త పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో నేను ఒక టూ కప్స్ అయితే షుగర్ తీసుకుంటున్నాను. ఇది కూడా సేమ్ మిక్సీ పట్టుకుంటున్నాను, మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. పేస్ట్ కాదు, పౌడర్ లాగా. చూడండి, ఇలా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇదైతే షుగర్ పౌడర్ అండి. సో నేనైతే ఈ షుగర్ పౌడర్ని ఇలాగ బౌల్లో వేసుకొని, కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదండి, అవి గోరువెచ్చగా ఉంటే ప్రాబ్లం లేదు. ఇలాగ స్పూన్తో కలుపుకుంటున్నాను. చూడండి, కొంచెం వాటర్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, ఎందుకంటే మనం ఆ మిరియాల పౌడర్ కూడా వేస్తాం కాబట్టి దానికి దీనికి సరిపోతుంది. చూడండి, ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది కూడా ఒక్కసారి కలిపేసుకోండి. దీంట్లో బేకింగ్ సోడా ఏమి ఇతరవి ఏమీ అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మిరియాల పౌడర్ అండి. చూడండి, మిరియాల పౌడర్ కూడా ఇందులో వేసేసుకున్నాను. మనకి మిరియాలు కలుపుకున్నప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది, పౌడర్ వేసుకోగానే చూడండి ఎంత తక్కువగా ఉంది కదా. సో నేనైతే ఇప్పుడు ఇలాగా మిరియాల పౌడర్ని ఇలా కలుపుకుంటున్నాను.
చూడండి, ఇదైతే స్పూన్తో కలపడం అవ్వదు, సో మనం హ్యాండ్ పెట్టేయడమేనండి. చూడండి, ఇప్పుడైతే నేను హ్యాండ్ పెట్టేసి దీన్ని అయితే మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకోండి. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూడండి, కొంచెం అయితే మనకి నెయ్యి అలవాటు కదండి, సో దానికోసం నెయ్యి అనేది నేను ఎప్పుడు యాడ్ చేస్తూ ఉంటాను. సో దీన్ని కూడా మనం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ నెయ్యి వల్ల మన హ్యాండ్కి అయితే అంటుకోదు, ఆల్రెడీ నార్మల్గా కూడా అంటుకోవట్లేదు. నెయ్యి ఫ్లేవర్ తగిలితే స్వీట్స్కి చాలా టేస్ట్ ఉంటుంది, దానికోసం నెయ్యి అనేది వేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఇలాగైతే కలుపుకున్నాం కదండి. దీన్ని అయితే మనం ఒక టూ పార్ట్స్లో చేసుకుందాము. ఇలా నేను ఒక టూ పార్ట్స్లో చేసుకున్నాను. ఒక పార్ట్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను, ఇంకో పార్ట్ అయితే ఇలాగ బౌల్లో వేసుకొని చిన్న ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే రెడ్ కలర్ తీసుకున్నాను, మీకు ఏ కలర్ కావాలన్నా వేసుకోవచ్చండి. గ్రీన్, రెడ్, మెరూన్ ఏవైనా ఫుడ్ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉంటుంది కదా. రెడ్ కలర్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది. సో దానికోసం నేను రెడ్ కలర్ అనేది వేస్తున్నాను. చూడండి, దీన్ని కూడా ఇలాగ ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా ఉంటుంది. దీన్ని కూడా ఇలాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక కవర్ పెట్టుకుందామండి. కవర్ పెట్టుకోవడం వల్ల మనకి మన హ్యాండ్స్ నుంచి స్మూత్గా ఫినిషింగ్ లాగా వస్తుంది. దానికోసం నేనైతే కవర్ పెడుతున్నాను. చూడండి ఎంత బాగా తిరిగిపోతుంది కదా. అదే టేబుల్ అనుకోండి అవ్వదు. సో దానికోసం నేనైతే కవర్ అయితే పెడుతున్నాను. ఇలా అయితే పెట్టుకున్నాం కదండి. ఇది చూస్తుంటే సేమ్ నాకు క్యారెట్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక మనం స్పేర్గా పెట్టుకున్నాం కదా, దాన్ని నేను తీసుకొని ఇలాగ చూడండి మెత్తగా జస్ట్ నేను చిన్న స్క్వేర్ షేప్ ఇస్తున్నాను. అంటే కవర్తో ఇచ్చివచ్చు, కాకపోతే నేను ఫస్ట్ చిన్నది చూడండి ఈ విధంగా స్క్వేర్ షేప్ ఇస్తున్నాను. ఎందుకంటే ఈ ఆ రెడ్ అనేది సెంటర్లో పెడతాను కాబట్టి చూడండి ఇలాగ చూసుకుంటూ పెడుతున్నాను. చూడండి, నేను హ్యాండ్తో ప్రెస్ చేస్తుంటేనే అయిపోతుంది ఈ స్వీట్. ఈ విధంగా స్లో స్లోగా పెట్టుకోవాలి. ఇలా అయితే పెట్టుకున్నాం కదా, మనకి ఎంత కావాలో అంతవరకు పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఆరెంజ్ కలర్ది చేసాం కదా, ఆ హైట్ ఆ విడ్త్ ప్రకారం చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నాకు చూడండి సైడ్ నా స్క్వేర్ షేప్ రావట్లేదు. సో దానికోసం నేనైతే చూడండి మనం హ్యాండ్తో కవర్, అది మనం హ్యాండ్తో పెట్టామనుకో అవ్వదు. సో అందుకే నేను కవర్ అనేది పెట్టాను. చూడండి ఇలాగైతే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి చూడండి ఎంత బాగా వచ్చింది కదా షేప్ అనేది స్క్వేర్ లాగా ఎంత నీట్గా. కవర్ వల్ల పైన కూడా మనకి చాలా సాఫ్ట్గా అనేది వచ్చింది. ఇప్పుడు మనము ఈ సెంటర్లో మనం ఈ రెడ్ కలర్ది పెట్టేద్దాం.
ఇలా రెడ్ కలర్ది పెట్టుకొని కొంచెం నీట్గా మనం ఫోల్డప్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కవర్తో నేనైతే ఎలాగ ఫోల్డప్ చేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా ఫోల్డప్ చేసుకోవాలి. ఇలా ఫోల్డప్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో చూడండి స్క్రబ్ చేస్తున్నాను కదా, ఆ విధంగా స్క్రబ్ చేసుకోవాలి. ఇవి చూడండి, మనము ఇప్పుడు రెండు పార్ట్స్ అతికించాం కదండి, అది అసలు కనిపించదు. ఇలా హ్యాండ్తో మనము కవర్ పెట్టి చేసుకోవడం వల్ల చూడండి మీకు ఎక్కడ నేను అతికించినట్టు కనిపించట్లేదు. ఇప్పుడైతే మనం ఒక నైఫ్ తీసుకొని ఆ నైఫ్తో ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఆ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఆ కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చూడండి నేను జస్ట్ చిన్న చిన్న పార్ట్స్ లాగా కట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుంది కదండి. ఇన్స్టెంట్ స్వీట్ టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. సేమ్ ఇలాగే నేనైతే ఫోర్ పార్ట్స్ తీసుకున్నాను. సేమ్ ఫోర్ పార్ట్స్ కూడా నేను ఈ విధంగానే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే నవరాత్రులు అవుతున్నాయి కదండి, దేవి ప్రసాదం కోసమని నేనైతే ఇలాగ స్వీట్ రెడీ చేస్తున్నాను. నాకు టైం లేదు, సో అందుకే పది నిమిషాల్లో ఏంటి రెడీ అయిపోతుందా అని ఆలోచిస్తే నాకు అప్పుడు మురియాలు గుర్తొచ్చాయి. సో వెంటనే నేనైతే ఈ స్వీట్ అనేది రెడీ చేశాను. చూడండి ఎంత నీట్గా స్వీట్ షాప్లో దొరికేలాగా వచ్చాయి కదండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లోని, నాకు కామెంట్ చేయండి ఎలాగ వచ్చింది అన్నది. చాలా ఎక్కువ వచ్చాయి కదండి. ఇది ప్రసాదం పెడుతున్నాం కాబట్టి నైవేద్యంకి చాలామంది వస్తారు కదా, మనం ఇలా ప్రసాదం ఇచ్చామనుకోండి వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. లాస్ట్లో గార్నిష్ కోసం బాదం క్రష్ చేసి వేసాను. ఇది ఆప్షనల్ అండి, స్కిప్ చేస్తే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది దేవికి నైవేద్యం పట్టుకోవడానికి వెళ్తున్నాను. మా సిస్టర్ పెట్టుకొని వెళ్తాను అన్నది, సో వెళ్ళమన్నాను. తనైతే ఇలాగ నైవేద్యం పెట్టేస్తుంది. చూడండి ఇక్కడ భవానీలందరూ మాలలు వేసి రెడీ అయిపోయారు. చూడండి ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదండి, ఆ అమ్మవారికి ఈవినింగ్ ఇదైతే మేము ప్రసాదంగా పెట్టాము. పూజ అవుతుంది కదండి, పూజ అయిపోగానే ఇది తీసుకొని తింటారు అమ్మవారికి నైవేద్యం పెట్టగానే. ఇక్కడ చూడండి భవానీ చాలా ఎగ్జైట్ అయిపోతుంది ఆ స్వీట్ కోసము.
Bye bye.